వీక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటిది ఈ వీడియో ద్వారా చాలా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో మారబోతూ ఉన్నటువంటి గ్రహాలు 10వ తారీఖు నుండి గురుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. 13వ తారీఖున శుక్రుడు తులారాశిని వదిలిపెట్టి వృశ్చికంలోకి వెళతారు. 18వ తారీఖున రవి కన్యను వదిలిపెట్టి తులారాశిలోకి వెళతారు. 21వ తారీఖున కుజుడు మిథునాన్ని వదిలిపెట్టి కర్కాటకంలోకి వెళతారు. 30వ తారీఖున బుధుడు వృశ్చిక రాశి ప్రవేశం చేస్తారు. ఇక్కడ కుజుడు కర్కాటకంలోకి వెళ్ళినా కూడా మరలా వక్రగతితోటి మిథునానికి వెళ్ళిపోతారు కొంతకాలం పాటు. సరే, ఈ మాసంలో ఈ గ్రహస్థితిని బట్టి మేషరాశి వారికి అసలు ఏ విధమైన ఫలితాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చూస్తే, రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు తృతీయ స్థానంలో ఆల్మోస్ట్ 21వ తారీఖు వరకు యోగించడం, అంటే 20 రోజులకు పైగా కుజుడు యోగించడం అనేటువంటిది శుభ పరిణామం. ఈ తృతీయంలో ఉండేటువంటి కుజుడు విత్తలాభ సదారోగ్య అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ఆర్థిక పరంగా చాలా గొప్పగా ఉపయోగపడతారు. అలాగే ప్రత్యేకించి ఆరోగ్య పరిస్థితుల్లో ఎదుగుదలని ఆ కుజుడు సూచిస్తూ ఉన్నారు. అలాగే షష్ఠ స్థానంలో ఉండే రవి, కుజుడు ఈ రెండు గ్రహాలు కూడా సౌఖ్యవంతమైనటువంటి రోజులు అనుభవించడానికి, శుభ పరిణామాలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండడం ఇత్యాది విషయాలకి రవి కుజులు కారణమవుతారు. రాజకీయ గ్రహాలు కాబట్టి, అందులో తృతీయ షష్ఠ స్థానాల్లో ఉన్నారు కాబట్టి ప్రభుత్వపరమైనటువంటి చికాకులను దూరం చేయడం, న్యాయస్థానపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడేస్తూ ఉండడం, అలాగే ఏదైనా కేసులు లాంటివి ఉన్నా కూడా లేదా కోర్టు సంబంధమైన వ్యవహారాలు ఉన్నా కూడా వాటి నుండి త్వరితగతిన బయటపడేటువంటి పరిస్థితులకి ఈ రెండు గ్రహాలు కూడా కారణమవుతాయి. అంతేకాక ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే దానిలో కొంత మార్గం సుగమం చేస్తూ ఉండడం, అలాగే ప్రభుత్వాధికారులతో ఉండేటువంటి ఇబ్బందులను తగ్గిస్తూ ఉండడం ఇత్యాది విషయాల్లో ఈ రెండు గ్రహాలు కూడా చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తాయి. ఇక లాభస్థానంలో ఉండేటువంటి శనేశ్వరుడు కానీ లేదా 13వ తారీఖు నుండి అష్టమంలో ఉండేటువంటి శుక్రుడు కానీ ఫైనాన్షియల్ కండిషన్స్ని చాలా బెటర్గా ఆ రెండు గ్రహాలు కూడా పెంచేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే గతంలో ఏదైనా అప్పులు తీసుకుంటే ఆ అప్పును మరలా తిరిగి ఇచ్చేస్తూ ఉండడం, లేదా ఏదైనా భవిష్యత్తులో కార్యక్రమాలకి మనం అప్పు చేయవలసి వస్తుంది అనేటువంటి భయం ఉంటే ఆ భయాన్ని దూరం చేసేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ఫలితాన్ని ఇస్తూ ఉన్నది. అయితే ఇక్కడ ప్రధానంగా వక్రగతిలో ఉండేటువంటి గురుడు కానీ అలాగే బుధుని యొక్క స్థితిగతులు కానీ ఈ మాసంలో కొంత ప్రతికూలము. అలాగే వ్యయంలో ఉండేటువంటి రాహువు కూడా కొంత ప్రతికూలమైనటువంటి గ్రహంగా ఉన్నారు కాబట్టి ఈ మూడు గ్రహాల వల్ల కూడా ఉద్యోగస్తులకి కొంత ఇబ్బంది.
ప్రధానంగా అది ప్రభుత్వ ఉద్యోగం కానివ్వండి, ప్రైవేటు ఉద్యోగం కానివ్వండి, ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారికి పై అధికారులతోటి సఖ్యత లేకపోవడము, ఒక ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడము, ఉద్యోగ పరంగా కొన్ని చికాకుల్ని ఎదుర్కొనవలసి రావడం లాంటి విషయాలన్నీ కూడా ఈ మాసంలో ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇది ఉద్యోగస్తులపై కొంత వ్యతిరేకమైన ప్రభావాన్ని చూపెడుతుంది ఒకటి. అందువల్ల ఉద్యోగస్తులు ఏం చేయాలి? ఎప్పుడైనా ఉద్యోగం మారవలసి వచ్చినా లేదా ఉద్యోగంలో ఏదైనా ఇబ్బందులు వస్తూ ఉన్నా వాటిని నెగ్లెక్ట్ చేయకుండా, ఒకవేళ మారవలసి వస్తే ఇంకో ఉద్యోగం సరిగ్గా దొరికితేనే మారుతూ ఉండడం, లేదా ఉద్యోగపరంగా ఏమైనా చికాకులు వస్తే వాటిని లైట్ తీసుకోకుండా దాని మీద ఫుల్గా ఫోకస్ చేసి పని ఒత్తిడిని అధిగమిస్తూ ఎక్కువ పని సమయాన్ని గడుపుతూ ఉండడం. కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబానికి తక్కువ ప్రయారిటీ ఇవ్వవలసి వచ్చినప్పటికీ కూడా ఎక్కువ పని వేళల్ని ఈ మాసంలో ఉండేటువంటి విధంగా చూసుకుంటే ఈ ఉద్యోగపరమైనటువంటి చికాకుల నుండి బయటపడతారు. ఇది ఒకటి. ఇక రెండవది, ఆరోగ్యపరంగా సమస్యలు ఏమీ ఉండవు. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ ప్లానెట్స్ చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. అయితే కొంత బరువు పెరగడానికి అవకాశం ఉంటుంది, వేళని అతిక్రమించి భోజనం చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ 21వ తారీఖు తర్వాత ముఖ్యమైనటువంటి పనులేవి కూడా పెట్టుకోకూడదు. అంటే ఈ మాసంలో ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి అన్నా, వాహనాలు కొనాలి, ముఖ్యంగా అప్పు చేసి ఏదైనా ప్రాపర్టీ కొనాలి, లేదా లోన్ తీసుకుని ఈఎంఐలు పెట్టుకుని ఏదైనా వస్తువులు ఆభరణాలు కొనుక్కోవాలి అంటే 20వ తారీఖు లోపులోనే వాటికి వెళ్ళాలి. 20వ తారీఖు దాటిపోతే ఇక వాటిని కొనుగోలు చేసే శక్తి ఈ నెలలో ప్రత్యేకించి మేషరాశి వారికి ఉండదు. ఇక 20వ తారీఖు దాటాక కుటుంబ పరిస్థితుల్లో కూడా కొంత ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాల్లో కానీ, లేదా కుటుంబానికి కొంత దూరంగా ఉండవలసి రావడం కానీ, లేదా కొంత మానసిక ఒత్తిడి ఉండడం కానీ ఈ రాశి వారిలో ప్రధానంగా కనబడుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరిని నమ్మి డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. ప్రత్యేకించి 20వ తారీఖు దాటాక ఎవరిని నమ్మి డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. ఎందుకంటే కుజుడు శనుల యొక్క షష్టాష్టక స్థితి కానివ్వండి, కుజుడు లగాయతూ భాగ్యస్థానంలో రాహు ఉండడం వల్ల కానివ్వండి, ఏదైనా ప్రాపర్టీలు తనఖా పెట్టేటప్పుడు, లేదా ఎక్కడైనా తనఖా రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు, లేదా ఏదైనా ఒక ప్రాపర్టీని దాని మీద ఏదైనా లోన్ తీసుకొచ్చుకునేటప్పుడు చాలా అప్రమత్తతతో ఉండాలి. అక్కడ మోసపోవడానికి, మీ ప్రాపర్టీ లాస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. భూమి అమ్మకాలు కొనుగోలు విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి మేషరాశి వారు. ఇక వ్యాపారస్తులకి ఈ మాసంలో మంచి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఆర్థిక లాభాలు ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులకు బాగున్నది. స్త్రీలకు సైతం ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నది. అయితే స్త్రీలలో ప్రత్యేకించి కొంత మానసికమైనటువంటి సమస్యలు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకి కొంత ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఈ మాసంలో ప్రత్యేకించి మేషరాశి వారు 20వ తారీఖుకి ముందు ప్రత్యేకించి సుబ్రహ్మణ్యారాధన చేయడం ఉత్తమం. వ్యయరాహు యొక్క దోష పరిహారం కోసం సుబ్రహ్మణ్యారాధన చేయాలి. మంగళవారాలు నియమంగా ఉంటూ జంట సర్పాలకి పాలు పోస్తూ ఉండడం. అలాగే ఈ నెలలో ఎప్పుడైనా ఆశ్లేష నక్షత్రం కానీ కృత్తికా నక్షత్రం కానీ వస్తే తప్పనిసరిగా సర్పసూక్తంతో అభిషేకం చేయించుకోవాలి. 20వ తారీఖు దాటాక కూడా ఆల్మోస్ట్ మీరు సుబ్రహ్మణ్య ఆరాధనే కంటిన్యూ చేయవచ్చును. దాంతోపాటు అమ్మవారి యొక్క ఆరాధన కూడా చాలా శ్రేష్టం. అక్టోబర్ నెల 10వ తారీఖు లగాయతు ఫిబ్రవరి 4వ తారీఖు వరకు దాదాపుగా 117 రోజుల పాటు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నటువంటి గురువు వక్రగతిని పొందబోతూ ఉన్నారు. ఈ గురువు యొక్క ఈ 117 రోజుల వక్రగతిని దృష్టిలో పెట్టుకుని ఏ ఏ రాసులకి ఏ ఏ ఫలితాన్ని గురుడు కలగజేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ రాశి సంచారం పూర్తయిపోతూ ఉన్నటువంటి టైంలో ఉన్న గురుడు 40 డిగ్రీలు 43 డిగ్రీలు వరకు వెనక్కి వచ్చేస్తున్నారు. మరలా తర్వాత మే 15వ తారీఖున మారతారు గురుడు వృషభం నుండి మిథున రాశిలోకి. కాబట్టి ఈ రోజులు 117 రోజులు అటు మేషం నుండి మీనం వరకు ఏ రాశికి ఏ ఫలితాన్ని ఇస్తున్నారు గురుడు అనేటువంటి విషయాన్ని గనక పరిశీలనం చేస్తే, ముందు మేషరాశి వారికి గురుడు ప్రస్తుతం రెండవ స్థానమందు అంటే కుటుంబ స్థానమందు సంచారం చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. మనస్సౌఖ్యం యశోవృద్ధిం అని చెప్పి చెబుతూ ఉన్నది శాస్త్రం. ఇప్పుడు కలిగేటువంటి వక్రగతి వల్ల మేషరాశి వారికి అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండవు. ప్రత్యేకించి మణిర్ముక్తాఫలం స్వర్ణం రత్నధాతు కదంబకం అంటూ ఉన్నది శాస్త్రం. రెండవ స్థానానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే కొంత ప్రభావితం అవుతాయి. అనగా ఈ రాశి వారికి ఏమవుతుంది అంటే ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనము ఉండదు. ఈ 117 రోజుల పాటు మీరు గమనిస్తే మేషరాశి వారికి ఇప్పటి వరకు ఉన్నటువంటి క్యాలిక్యులేటెడ్గా జరిగినటువంటి దినచర్య అన్నది జరగదు. ఇప్పటి వరకు ప్రతిరోజు వ్యాయామం చేస్తూ ఉంటే దానిలో మార్పులు వస్తాయి. ప్రతిరోజు పొద్దున్న ఈ సమయానికి లేస్తూ ఉంటే దాంట్లో మార్పులు వస్తూ ఉంటాయి. రాజకోపో యశోహాని అంటూ ఉన్నది శాస్త్రం. అనగా కొంత కష్టపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. శారీరక శ్రమ అధికమవుతుంది, బద్ధకం అధికమవుతుంది, కొంత ఖర్చు అనేటువంటిది అధికంగా ఉంటుంది. ఈ మూడు విషయాల పట్ల ఈ రాశివారు కొంత జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలలో గురుని యొక్క ప్రభావం ఏది కూడా ఉండదు. గురుడు ప్రధానంగా స్థూలకాయాన్ని కలిగించడానికి అవకాశం ఉంటుంది. వ్యాయామాన్ని తగ్గించి సోమరతనాన్ని పెంచి కొంత బరువు పెరిగేటట్టు చేస్తాడు. అది మేషరాశి వారి మీద ఉండేటువంటి ఇంపాక్ట్. అలాగే కుటుంబ సభ్యులతోటి ఉండేటువంటి స్థితిగతులపై కొంత ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాల్ని మేషరాశి వారు గుర్తుపెట్టుకుంటే ఈ 117 రోజుల వక్రగతిని దాటి వెళ్ళగలుగుతారు.